మీరు రోజూ చూసే ఈ ఓం చిహ్నంలో ఈ విశ్వరహస్యం మొత్తం దాగి ఉంది. అది కేవలం శబ్దం కాదు, మన చైతన్యానికి ఒక మ్యాప్. ఈ కింద వంపు జాగ్రదావస్థ, అంటే మనం కళ్లతో చూసే ఈ ప్రపంచం. ఈ మధ్యలో ఉండే వంపు స్వప్నావస్థ, అంటే మన నిద్రలో మనసే సృష్టించుకునే కలల ప్రపంచం. ఇక ఈ పై వంపు సుషుప్తావస్థ, అంటే కలలు కూడా లేని గాఢనిద్ర. మరి ఈ బిందువు? ఇదే తురియం. ఆలోచనలన్నీ ఆగిపోయి పూర్తి ప్రశాంతత మిగిలినప్పుడు ఉండేదే తురియం. అదే స్వచ్ఛమైన చైతన్యం, అదే అనంతమైన ఆనందం. ఈ చుక్క కింద ఉన్న అర్ధచంద్రాకారమే మాయ. ఆ నిజమైన ఆనందాన్ని మనం అందుకోకుండా ఆపే ఒక తెర. ఆ, ఊ, హ్మ్ అనే ధ్వని కూడా ఈ మూడు స్థితుల ప్రయాణమే. ఆ అంటే మెలకువ, ఊ అంటే స్వప్నం, హ్మ్ అంటే గాఢనిద్ర. ఆ తర్వాత వచ్చే నిశ్శబ్దం, అదే తురియం. ఓం ఇది కేవలం ఒక చిహ్నం కాదు, మిమ్మల్ని మీకు పరిచయం చేసే ఒక మార్గసూచిక.
ఓం గురించి మీరు ఇప్పటివరకు వినని మరిన్ని నిజాలు తెలుసుకోవాలంటే మా ఛానల్లోని ఈ ఫుల్ వీడియోను ఇప్పుడే వీక్షించండి.